హాయ్ అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉందండి. అదేంటంటే చూడండి, ఇక్కడ యాపిల్ అయితే వాటర్ యాపిల్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ టైం నేను ఈ కలర్ వాటర్ యాపిల్స్ అయితే చూస్తున్నా. ఇక చూడండి ఎంత మంచిగా గుత్తులు గుత్తులుగా అయినాయో. నేను ఆ రోజు వీడియోలో చెప్పాను కదండి, వాటర్ యాపిల్ అస్సలు అవ్వట్లేదు అని చెప్పి. చెప్పిన తర్వాత ఇట్లా వారం రోజులకే పూత పిందెలతో ఇంత మంచిగా వాటర్ యాపిల్స్ అయితే మంచిగా వచ్చినాయండి. పోయిన సంవత్సరం అయితే చాలా రాలిపోయినాయి. ఇది కూడా మొన్న కూడా కొన్ని బాగానే వచ్చి రాలిపోయి మళ్ళీ రెండోసారి ఇది ఆ పూత కాతా వచ్చి మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే ఇప్పుడు నిలబడ్డాయి. కలర్ చూడండి ఎంత బాగుందో. కొన్ని వాటర్ యాపిల్స్ తెల్లగా ఉంటాయి, కొన్ని వాటర్ వాటర్ యాపిల్స్ గ్రీన్ గా ఉంటాయి. ఇవైతే రెడ్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే ఈ ఈ రకం వాటర్ యాపిల్స్. లేట్ గా అయినా చాలా మంచిగా పంట అయితే మంచి కలర్ఫుల్ గా ఇచ్చింది అనమాట. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, మళ్ళీ ఇగో ఇక్కడ చూడండి, ఇగో చూడండి ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇగో చూడండి ఇవన్నీ పండ్లే చూడండి. వాటర్ యాపిల్స్ భలే బలంగా వచ్చినాయి, కలర్ఫుల్ గా వచ్చినాయి. ఇగో ఇక్కడ వచ్చినాయి, ఇగో మళ్ళీ ఇక్కడ వచ్చినాయి, ఇగో చూడండి మళ్ళీ ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ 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 నాలుగు దగ్గర అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ సైడ్ ఉన్నాయేమో, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదు ఐదు ప్లేసులు అయితే మంచిగా వచ్చినాయండి వాటర్ యాపిల్స్. ఇక్కడ సైడ్ అయితే లేవండి. ఇక్కడ సైడ్ ఫస్ట్ రెండు మూడు కట్ చేసుకున్నాము. ఇగో ఇప్పుడైతే చూ చూపించాను కదా, ఇక్కడ ఒక గుత్తి లెక్క అయింది. ఇగో ఇక్కడ ఇక్కడ ఒక గుత్తి, ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అయితే అయ్యింది. ఇక కిందికి అయితే లేవు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ప్లేసులు అయితే మంచిగా గుత్తులు గుత్తులుగా అయితే వాటర్ యాపిల్ అయితే అయ్యిందండి. చాలా హ్యాపీ ఉంది. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్ గా సూపర్ అనిపిస్తున్నాయి. ఆ పండ్ల కంటే ఆ కలర్ చూస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈ టైంలో, ఈ కాయలు ఈ టైంలో, పూత కాత టైంలో అయితే మనం మొక్కలకు మంచి మంచి పోషకాలు ఇవ్వాలి. నేను పూత వచ్చిన తర్వాత అయితే మంచి పోషకాలు, లిక్విడ్ పోషకాలు మరియు కిచెన్ వేస్ట్, పశువుల ఎరువు, ఏదో ఒకటి బియ్యం కడిగిన నీళ్ళు ఏదో ఒకటి అయితే ఈ మొక్కకైతే అందించానండి. అట్లా ఇచ్చినందుకు ఇట్లా గుత్తులు గుత్తులుగా అయితే మంచిగా వచ్చినాయి చూడండి, ఎంత కలర్ఫుల్ ఉన్నాయో. ఇప్పుడైతే మనం ఇవి మొత్తం కట్ చేసుకుందాం, కట్ చేసి చూపిస్తా. నిజంగా కుండీలో కూడా ఇంత మంచి పంట వచ్చిందంటే గ్రేట్ కదండి. చూడండి ఇక్కడ కూడా కట్ చేద్దామండి. ఇక్కడైతే మరీ ఎక్కువ గుత్తులు గుత్తులు ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నానండి, బాగా వచ్చింది. ఈ ఆల్బు కలర్స్ ఎట్లుంటాయో ఆ కలర్ అన్నమాట. ఇవి కూడా కట్ చేద్దాం, ఇట్లా అనగానే వస్తున్నాయి. ఇగోండి, సీజర్ అయితే అవసరం లేదండి. ఇక కాస్తుంది, ఇక ఎప్పటికి కాస్తుంది. ఇప్పుడు మంచి హ్యాపీ ఉంది నాకైతే. ఇవి నాకు తెలిసి అయితే ఎప్పటికీ వస్తాయి అనుకుంటానండి, సీజన్తో పని లేదని అని అయితే నేను అనుకుంటున్నా. నాకైతే తెలియదు, మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది సీజన్లోనే వచ్చే పంటనా ఎప్పటికీ వస్తుందా అని నాకు తెలియదు. ఇగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, సూపర్ ఉన్నాయండి. నాకు చాలా హ్యాపీ ఉంది. ఇది ఒకటి తిని చూద్దా చూపించనా మీకు? తిని చూద్దామండి. బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి. మన చేతులతో మనము పెంచుకున్న మొక్కలకి ఫ్రూట్ అయితే చాలా హ్యాపీ ఉంటది, టేస్ట్ కూడా సూపర్ ఉంటది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. చాలా బాగుందండి. వాటర్ వాటరు మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంది, చాలా బాగుంది. ఇప్పటిదాకా మనం వాటర్ యాపిల్ కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ చూడండి పిచ్చుక పొట్లు అయితే రెడీ అయింది. ఈ మొక్క నేను పోయిందనుకున్నా, కానీ మళ్ళీ మంచిగా అంటే ఇక కాదు, అంటే హీల్డ్ అయిపోయిందని అనుకున్నానండి. కానీ మంచిగా మళ్ళీ రెండు మూడు అయితే రెడీ అయినాయి, కట్ చేద్దాం. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయో, బాగుంటదండి. వీటి కర్రీ సూపర్ ఉంటది. ఇక్కడ అవుతుంది చూడండి మళ్ళీ ఈ మూడు మూడు కలిసి కూడా మన మనకి కర్రీ చేసుకుంటే ఒక పూటకు సరిపో అంటే ఒక రోజుకు సరిపోతాయి అన్నమాట. చూడండి పిచ్చుక పుట్ల. వీటికి పిచ్చుక పుట్ల అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇగో పిచ్చుక ముక్కు లెక్క ఉంటుంది చూడండి. ఇక్కడ పిచ్చుక ఎట్లా పిచ్చుకకి ఎట్లా ముక్కు ఉంటుందో అట్లా ఉంటుంది వీటికి సేమ్, అందుకే పిచ్చుక పుట్ల అని పేరు వచ్చింది అనమాట. సూపర్ ఉన్నాయి ఇవి, టేస్ట్ కూడా బాగుంటాయి. చిట్టి బుడుమ ఇది నేనైతే వేసుకోలేదు, ఇగో గింతే ఉంటాయి ఇవి, ఇంతకే ఆగిపోయినాయి. ఇవి మినీ బుడమ కాయలు అనమాట, చిట్టి చిట్టి బుడమకాయలు. ఇగో చూడండి ఎన్ని ఘనమైన కుచ్చులు కుచ్చులుగా అయినాయి చూడండి. ఇగో విపరీతమైనవి ఇక్కడ వరకు. ఇగో ఇక్కడ చూడండి ఎంత ఘనమైన గుత్తులు గుత్తులుగా. ఇగో ఈడ రెండు, ఇంగో ఈడ రెండు, ఈడ ఇగో ఈడ రెండు, ఆడ ఇవన్నీ అవే. ఇగో చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ కాకరకాయ అయితే ఒకటి ఉందండి. ఎందుకో ఈ కాకరకాయకు కాకరకాయ మొక్కకి కాకరకాయలు ఎక్కువ అవ్వట్లేదండి. ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి ఒకటి రెండు, లేవా రెండే వచ్చినాయి. ఇంకేం చేస్తాం, ఉన్న కాడ కట్ చేసుకోవాలి కదా. ఈడొకటి ఉందండి, మనం ఆ గార్డెన్లో అయితే విత్తనాలు అయితే పెట్టేసుకున్నాము, మంచిగా మొలిచినాయి, చూపిస్తాం మీకు తర్వాత. ఇక్కడ చూడండి నెమలి తోట కూర అయితే ఎంత మంచిగా ఉందో. ఇది నా మా గార్డెన్లో ఫస్ట్ పంటనండి, సూపర్ వచ్చింది చూడండి. ఇగో ఇదైతే హార్వెస్ట్కి రెడీ అయింది. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదైతే కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేసుకుంటానండి, మళ్ళా తిరిగి మళ్ళీ వస్తుందో రాదో నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను వేసుకున్నా. ఈ విత్తనాలు అయితే నాకు సుధారాణి మన సబ్స్క్రైబరు, మన యూట్యూబర్ ఫ్యామిలీ మెంబర్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబరు సుధారాణి నాకైతే ఈ సీడ్స్ పంపించింది. ఫస్ట్ టైం అయితే నేను వేసుకున్నా. మళ్ళీ కట్ చేసి వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడైతే కట్ అయితే కట్ చేసుకోవడం అయితే కట్ చేసుకుంటున్నా, చూద్దాం వస్తుందో రాదో మళ్ళీ. ఇక్కడ వైట్ కాడల తోటకూర కూడా ఉంది చూడండి. ఇగో వైట్ కాడల తోటకూర ఇంకొంచెం పెరిగినాక కట్ చేద్దాము. ఇగో రెండు రకాల తోటకూరలు అయితే ఉన్నాయి ఇందులో. చూడ్డానికి భలే అందంగా ఉంటదండి. ఇదైతే అసలు కట్ చేసుకోబుద్ధి కూడా కాదు, అంత అందంగా ఉంటది గార్డెన్ లో. ఇక ముదిరిపోతుంది అని కట్ చేసుకోవడం తప్పితే అసలు అస్సలు ఈ గార్డెన్ కి అందం అనిపిస్తుంది అనమాట. కుండీలా ఇప్పుడు చూసిరు కదా ఎంత బాగా కనిపించిందో, అట్లనే ఉంచాలనిపించింది నాకైతే, కట్ చేయాలనిపించలేదు. కాకపోతే ఇక ఖరాబ్ అవుతుందని కట్ చేసుకుంటున్నా. ఇలా ఇంకో చూడండి చిలక తోట కూర కూడా మొలిచింది, అది కూడా మంచిగా ఉంటదండి కూర వండుకుంటే. ఇక్కడ కొంచెం చిన్న చిన్న ఉంది, అది వదిలేద్దాం. రెడీ అయింది అయితే కట్ చేసుకున్నా. ఇక్కడ పెరుగు తోట కూర కూడా మొలిచింది ఇలా, ఇది కూడా కట్ చేద్దామండి. కట్ చేసినా మళ్ళీ మంచిగా అవుతుంది. దీని కాడలు అయితే రెడ్గా ఉన్నాయండి, రెడ్ తోటకూరకు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. నెమలి తోటకూర అయితే ఇంత మంచిగా అయితే వచ్చింది, సూపర్ వచ్చింది. ఇక్కడే పెట్టుకుందాం మనం. ఇప్పుడు మనము ఆ నెమలి తోటకూర కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పెరుగు తోటకూర కూడా ఉంది, కట్ చేసుకుందాం. ఇక్కడ ఈ కుండీలా ఈ ట్రేలో అయితే పంట అయితే మొత్తం అయిపోయింది కదండి. ఆల్రెడీ రెండు పంటలు అయిపోయినాయి. ఇప్పుడు నేను పసుపు నాటుకున్నానండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ పసుపు అయితే నాటుకున్నా. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ, ఇగో అక్కడ, ఇదంతా పసుపు అయితే నాటుకున్నా. ఇగో ఇక్కడ చూడండి పసుపు, ఇగో ఇదంతా పసుపు నాటుకున్నా. కొంచెం మొలకలు పెద్దగా అయినాక మీకు కనిపిస్తది. ఆ గార్డెన్ లో అయితే నల్ల పసుపు నాటుకున్నా. ఈ గార్డెన్ లో అయితే నార్మల్ మనం ఇంట్లో వాడుకునే నార్మల్ పసుపు అయితే నాటుకున్నా.
అయితే ఈ ట్రేలో ఇక్కడ సైడ్కి అయితే ఈ పెరుగు తోట కూర అయితే మొలిచిందండి. ఇది మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం.
చిన్న హార్వెస్ట్ ఉంది, ఎక్కువైతే లేదు, తొందరనే అయిపోతుంది. గార్డెన్లో మొక్కలన్నీ తీసేసానండి. ఇప్పుడు మంచిగా అన్ని నారులు నాటుకున్నా. మీకు తర్వాత ఒక వీడియో చేసి చూపి చూపిస్తా ఏమేమి నారు వేసుకున్నాను, ఏమేమి విత్తనాలు వేసుకున్నాను అనేది. నేను గార్డెన్లో అయితే ఏమేమి కొత్తగా నాటుకున్నా మొత్తం ఒకరోజు వీడియో వీడియో అయితే చేస్తానండి.
ఇక్కడైతే ఇంత వచ్చింది, ఇంకా అక్కడ సైడ్ కూడా ఉందండి. మొత్తం కట్ చేసుకుందాం పదండి.
ఇది ఇందులో వేసుకుందామండి. ఇగో ఇక్కడ కూడా ఉంది, కట్ చేద్దాం. చూడండి, ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, తీసేసుకుందాం. ఈ కుండీలా లేత లేతగా ఉంది. ఇది తెల్ల గోంగూర అన్నమాట. తెల్ల అంటే ఇక్కడ కాడలు కూడా తెల్లగానే ఉంటాయి. ఇంకొంచెం పెరుగుతుంది కానీ
ఇంకా కొంచెం పెరుగుతుంది కానీ ఇది లేత లేతగా ఉంటే కర్రీ చాలా బాగుంటుందని ఎందుకో ఇప్పుడు హార్వెస్ట్ చేయాలనిపిస్తుందండి. అందుకే మొత్తం హార్వెస్ట్ చేస్తున్నా. గోంగూర కర్రీ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం పెద్దగా అయితే చట్నీకి బాగుంటుంది. ఇంత లేతగా ఉన్నప్పుడు మనం కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అందు గురించి అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఈ గోంగూర కూడా ఈజీగా వచ్చే పంట. మెంతికూర, గోంగూర ఈజీగా వస్తుందండి. మనం ఒక కుండీలో అయిపోతుంటే ఇంకో కుండీలో మనం ఎప్పుడూ విత్తనాలు వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మన గార్డెన్లో ఈ ఆకుకూరలు అయితే ఏదో ఒకటి ఉండేటట్టు అయితే మనం చూసుకోవాలండి. చూడండి, ఇంత గోంగూర అయితే వచ్చింది. ఎంత లేతగా ఉందో చూడండి, సూపర్ ఉంది. ఎలాంటి పెస్ట్ లేకుండా మంచి గోంగూర వచ్చింది. ఇగో ఇక్కడ కుండీలో కూడా వేసుకున్నానండి. ఈ కుండీలో కూడా ఎంత గ్రీన్గా ఎంత సూపర్ వచ్చిందో, కలర్ఫుల్గా మంచిగా వచ్చింది. ఇంకా అక్కడక్కడ కూడా వేసుకున్నానండి, మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ కూడా కొంచెం గోంగూర అయితే విత్తనాలు ఇక్కడ వేసుకున్నా. ఇక్కడ కూడా గ్రీన్గా ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి.
ఇక్కడ కొన్ని మిరపకాయలు ఉన్నాయండి. మనం గోంగూర కట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కారం కారంగా ఉన్నాయి. ఇవి కట్ చేసుకొని మనం కర్రీ చేసుకుందాం. ఉన్నాయి అయితే కట్ చేద్దామండి. ఇవి సూర్యముఖి మిర్చి అన్నమాట. చాలా బాగున్నాయి, కారం కారంగా ఉన్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి అన్నమాట.
ఈ గార్డెన్లో రెండు మొక్కలు ఉన్నాయి, మాకు ఇంటి పూర్తికి సరిపోతున్నాయి అన్నమాట ఇవే. ఎందుకోనండి ఇగో ఇక్కడ సగం మొక్క, ఇక్కడ రెండు మొక్కలు పెట్టినా, ఇక్కడ మొక్క ఏమో గిట్ల అయింది, బాగాలేదు. ఇక్కడ మొక్క ఒకటి మంచిగా ఉందన్నమాట. ఇగో రెడ్ కూడా అయిపోయినాయండి మిర్చీలు, నేను తెంపక ఎర్రెర్రగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, ఇవి బుల్లెట్ మిర్చి లెక్క అయినాయి. అన్నీ తెంపేద్దాం అవి ఇవి. ఇగో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇగో చాలా ఉన్నాయి చూడండి. ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్ ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్ గా సూపర్ ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇక్కడనేమో వాటర్ యాపిల్స్, పిచ్చుక పొట్ల, రెండేమో కాకరకాయలు, ఇక్కడనేమో గోంగూర, ఇక్కడ నెమలి తోటకూరనండి. ఎంత కలర్ఫుల్ ఉందో చూడండి, సూపర్ ఉంది. ఇక్కడనేమో మామూలు తోటకూర అంటే పెరుగు తోటకూర అన్నమాట. చూస్తున్నారు కదండి మన గార్డెన్ లో అయితే ఎంత బాగా హార్వెస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. మన గార్డెన్ కూడా అన్ని క్లీన్ చేసేసుకున్నానండి. ఆ పాత మొక్కలన్నీ తీసేసి మట్టి ఫిల్అప్ చేసుకొని మొత్తం చిన్న చిన్న మొక్కలు అయితే మొత్తం నాటేసుకున్నా. ఆ టమాటా, పచ్చిమిర్చి అక్కడక్కడ ఎక్కువ కాదండి, కొన్ని వంకాయ మొక్కలు ఆ ఇట్లయితే కొన్ని నాటుకున్నా. అక్కడక్కడ ఎర్ర తోటకూర చూడండి, ఇక్కడ ఎర్ర తోటకూర, మళ్ళీ గోంగూర, ఆ ఇంకా బెండ మొక్కలు, చిక్కుడు మొక్కలు ఇవన్నీ నాటేసుకున్నా. ఇంకా కొన్ని ఖాళీగా ఉన్నాయండి, నాటుకోవాలి. ఇప్పుడైతే ఈ రోజు వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదన్నమాట. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో చిన్న హార్వెస్ట్. ఆ ఈ రోజు అయితే ఇగో ఈ పిచ్చుక పొట్ల రెడీ అయ్యిందని హార్వె మళ్ళీ ఇది ఇవి మెయిన్ గా ఇంపార్టెంట్. ఈ వాటర్ యాపిల్ ని చూసి అయితే నేను నేను మిద్దె పైకి వచ్చానండి. ఎందుకంటే ఇవి గాలికి అంటే రెడీ అయిపోయినాక కింద పడిపోతాయి కదా, ఆ మొక్కకు మొక్క నుంచి కింద పడిపోతే మళ్ళీ కష్టమవుతుందని చెప్పి లేక లేక నేను వాటర్ యాపిల్ పండించాను కదా, అది మీకు చూపించాలనే ఉద్దేశంతో హ్యాపీనెస్ తో నేను మిద్దె పైకి వచ్చిన. కానీ ఒకటి కూడా కింద రాలిపోలేదండి, మంచిగా చెట్టుకే ఉన్నాయి. మీ ముందల అయితే మంచిగా హ్యాపీగా హార్వెస్ట్ చేసుకున్నాననే తృప్తి అయితే నాకుంది, మీకు కూడా చూపించాననే తృప్తి నాకుంది. ఇప్పటి నుంచి అయితే వాటర్ యాపిల్స్ కూడా మన గార్డెన్ లో ఆ ఒక భాగం అయిపోతాయి. ఎందుకంటే ఆ సపోటా పండ్లు కూడా మంచిగా వస్తున్నాయి, వాటర్ యాపిల్ మంచిగా వస్తున్నాయి, జామ పండ్లు కూడా మంచిగానే వస్తున్నాయి, దానిమ్మ మంచిగానే వస్తున్నాయి, సీతాఫలాలు కూడా మంచిగా వస్తున్నాయండి. ఆ రేగి పండ్లు కూడా నేను మొన్న అన్నాను కదండి, రేగి పండ్లు కూడా అవ్వట్లేదని. ఇక చూడండి రేగి మొక్క కూడా, రేగి పండ్ల చెట్టు కూడా మంచిగా అవుతుందండి. ఇక చూడండి రేగి పండ్లు అయితే ఇక్కడ అయినాయి. ఈడొకటి అయింది, ఈడొకటి అయింది, చాలా అవుతున్నాయి అనమాట. ఇగో ఇక్కడ కూడా అవుతున్నాయి చూడండి. అంటే దీనికి ఒక్క ఒకటి రెండు అవుతుండే, ఎక్కువ కాకుంటుండే, ఇంకా చాలా ఉన్నాయండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇగో ఇక్కడ కూడా అవుతున్నాయి. ఆ మంచి హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నేను ఆ రోజు వీడియోలో నేను ఏ ముహూర్తానే చెప్పినో మొక్కలు ఏవి మంచిగా అవ్వట్లేదు, రేగి పండ్ల చెట్టు కూడా అవ్వట్లేదు అని చెప్పాను కదా. చెప్పినాక అన్ని అవుతున్నాయి చూడండి నిజంగా. ఇగో ఇక్కడ కూడా చూడండి కొమ్మ కొమ్మకి అవుతున్నాయి. అంటే గుత్తులు గుత్తులుగా కాకపోయినా నార్మల్ గా అయితే అవుతున్నాయండి. ఒక పిందె అయితే చేతికి తగిలి పడిపోయింది. ఇగో చూడండి. అయితే ఇక మనకు ఒక్కసారి పంట మంచిగా వచ్చిందంటే వస్తూనే ఉంటది. ఇక చూడండి ఇక్కడ కూడా అవుతున్నాయి. ఇగో చూడండి ఇట్లా మనకైతే ఫ్రూట్స్ మొక్కలు అయితే మంచిగా సక్సెస్ అయినాయి. అలాగే కూరగాయలు కూడా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు కొన్ని కొన్ని కూరగాయలు అయినా సరే మంచి కలర్ఫుల్ గా అయితే హ్యాపీగా వస్తున్నాయి కూరగాయలు. చాలు మనకి ఇన్ని వచ్చినా కూడా చాలండి. మనకు ఎలాగో ఆ గార్డెన్ లో ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి కదా, ఈ గార్డెన్ లో కొన్ని వస్తున్నాయి హ్యాపీ. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఎక్కువ అయితే నేను కూడా చేసుకోలేకపోతున్నా హార్వెస్ట్. అందు గురించి ఈ మిద్దె తోటలో ఇంత వచ్చినా హ్యాపీ అనమాట. ఓకేనా అండి. ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే నాకు చాలా హ్యాపీని ఇచ్చింది. ఎందుకంటే ఈ వాటర్ యాపిల్ అయితే మన గార్డెన్ లో మంచిగా అయినాయి అనే ఉద్దేశంతో హ్యాపీ ఉందన్నమాట. అలాగే నెమలి తోట కూర కూడా కొత్త పంట అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఇలా మనకు మనం మొక్కలు వేసినాక పంట సక్సెస్ అంటే ఫెయిల్ కాకుండా సక్సెస్ అయితే మనం చేసిన కష్టం కూడా వృధా కాకపోతే మంచిగా సక్సెస్ అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కష్టం మొత్తం మర్చిపోతాము అదన్నమాట. మొత్తానికైతే హార్వెస్ట్ అయితే ఇదండి. చిన్న హార్వెస్ట్, ఆ క్యూట్ హార్వెస్ట్, కలర్ఫుల్ హార్వెస్ట్ అన్నమాట. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.